టాలీవుడ్లో కొన్ని ప్రొడక్షన్ హౌస్లను చూస్తుంటే అరుంధతి బంగ్లా గుర్తొస్తుంది. దర్శకులు ఒక్కసారి అందులోకి వెళ్లారంటే బయటికి రాలేకపోతున్నారు. ముందు ఒకటి, తర్వాత రెండు అంటూ అక్కడే లాక్ చేస్తున్నారు వాళ్లను. స్టార్ డైరెక్టర్స్ను పట్టు జారకుండా అడ్వాన్స్లు ఇచ్చేసి ఒడిసి పట్టుకుంటున్నారు నిర్మాతలు. మరి ఎవరా నిర్మాతలు? అక్కడ లాక్ అయిన దర్శకులు ఎవరు? చూద్దాం ఇవాల్టి ఎక్స్క్లూజివ్లో.
తెలుగు ఇండస్ట్రీలో కొందరు దర్శకుల కేరాఫ్ అడ్రస్లు మారిపోతున్నాయి. కొందరు నిర్మాతలకే వాళ్ళు వరుసగా సినిమాలు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు అనే కంటే అక్కడే వాళ్ళను బయటికి పోనీకుండా లాక్ చేస్తున్నారు మన నిర్మాతలు. త్రివిక్రమ్, శేఖర్ కమ్ముల, సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ వీళ్లంతా ఒకే నిర్మాణ సంస్థలో కొన్నేళ్లుగా వరుస సినిమాలు చేస్తున్నారు. త్రివిక్రమ్నే తీసుకోండి, ఈయన సినిమా అనౌన్స్ చేశారంటే చాలు వెనుక హారిక హాసిని క్రియేషన్స్ అని ఉండాల్సిందే. 2012లో వచ్చిన జులై నుంచి 2024లో వచ్చిన గుంటూరు కారం వరకు గురూజీ సినిమాలన్నీ ఈ నిర్మాణ సంస్థలోనే. బయటి నిర్మాతలకు త్రివిక్రమ్ అందుబాటులోనే లేరు. తాజాగా శేఖర్ కమ్ముల సైతం ఏషియన్ సినిమాస్లో మూడో సినిమాకు కమిట్ అయ్యారు. లవ్ స్టోరీతో శ్రీ వెంకటేశ్వర సినిమాస్ ఎల్ఎల్పిలోకి ఎంట్రీ ఇచ్చారు శేఖర్ కమ్ముల. ప్రస్తుతం ధనుష్ సినిమాను కూడా అక్కడే తెరకెక్కిస్తున్నారు. దీని రెగ్యులర్ షూటింగ్ మొన్నే మొదలైంది. అప్పుడే నెక్స్ట్ సినిమాను కూడా ఇదే నిర్మాణ సంస్థకు కమిట్ అయ్యారు కమ్ముల. సుకుమార్ సైతం 2018 నుంచి మైత్రి మూవీ మేకర్స్లోనే ఉండిపోయారు. రంగస్థలం తర్వాత పుష్ప వరల్డ్లోకి ఎంట్రీ ఇచ్చారు లెక్కల మాస్టారు. సందీప్ రెడ్డి వంగ సైతం టీ సిరీస్ భూషణ్ కుమార్తోనే కబీర్ సింగ్, యానిమల్ చేశారు. నెక్స్ట్ అనౌన్స్ చేసిన స్పిరిట్తో పాటు బన్నీ సినిమాను కూడా ఇదే బ్యానర్లో చేస్తున్నారు ఈ దర్శకుడు. అలాగే దిల్ రాజు సంస్థలో అనిల్ రావిపూడి, వంశీ పైడిపల్లి లాంటి దర్శకులు వరుస సినిమాలు చేస్తుంటారు. మొత్తానికి దర్శకులకు ఫ్యాన్సీ ఆఫర్స్ ఇచ్చి బయటికి పోకుండా చూసుకుంటున్నారు నిర్మాతలు.